మీ దుస్థానాల మీద అసలు ఏ గ్రహాల దృష్టి ఉంటే మంచిది? అర్థమైందండి? మీ దుస్థానాల మీద ఏ గ్రహాల యొక్క దృష్టి ఉంటే మంచిది, ఏ గ్రహాల దృష్టి ఉండకూడదు. ఇక్కడ ఏం చెప్తున్నాను? దుస్థానాలు అన్నాను నేను. దుస్థానాధిపతుల గురించి మాట్లాడలేదు అసలు. షష్టమ అష్టమ వ్యయ స్థానాల మీద ఏ గ్రహాల దృష్టి ఉండాలి, ఏ గ్రహాల దృష్టి ఉండకూడదు. దుస్థానాల గురించి ఎందుకంటే అండి ఎక్కువ డిస్కషన్ చేస్తాము. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మీ దుస్థానాల మీద అసలు ఏ గ్రహాల దృష్టి ఉంటే మంచిది? అర్థమైందండి? మీ దుస్థానాల మీద ఏ గ్రహాల యొక్క దృష్టి ఉంటే మంచిది, ఏ గ్రహాల దృష్టి ఉండకూడదు. ఇక్కడ ఏం చెప్తున్నాను? దుస్థానాలు అన్నాను నేను. దుస్థానాధిపతుల గురించి మాట్లాడలేదు అసలు. షష్టమ అష్టమ వ్యయ స్థానాల మీద ఏ గ్రహాల దృష్టి ఉండాలి, ఏ గ్రహాల దృష్టి ఉండకూడదు. దుస్థానాల గురించి ఎందుకంటే అండి ఎక్కువ డిస్కషన్ చేస్తాము. మీకు అప్పుల బాధలు ఉన్నాయి, శత్రువుల బాధ ఉంది, ఆరోగ్య సమస్యలు ఎక్కువ ఉంటున్నాయి, షష్టమ స్థానం చెక్ చేసుకోవాలి, షష్టమాధిపతిని చెక్ చేసుకోవాలి. సడన్ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి, సడన్ లాసెస్ జరుగుతున్నాయి, సడన్గా మీ యొక్క ఆస్తిని కోల్పోయారు, అన్ఎక్స్పెక్టెడ్ లాస్ ఆఫ్ వెల్త్. మీ యొక్క అష్టమ స్థానం అష్టమాధిపతిని చెక్ చేసుకోవాలి. సడన్ ఇన్సిడెంట్స్, సడన్ యాక్సిడెంట్స్ కూడా చెప్పుకోవచ్చు మనం. తర్వాత లాసెస్, ఎక్కువ లాసెస్, నష్టాలు. తర్వాత ఇష్టమైన ప్రదేశం నుంచి చాలా దూరంగా ఉండడం, అక్కడ మీరు ఉండలేకపోవడం, ఇవన్నీ కూడా మీ యొక్క వ్యయస్థానము, వ్యయాధిపతి దీన్ని బట్టి చెప్తాము. అసలు జాతక చక్రంలో మనకి, జాతక చక్రం పక్కన మళ్ళీ జీవితంలో మెయిన్ ఇవే. అప్పుల బాధ ఉందండి, నిజంగా మీరు ప్రశాంతంగా పడుకుంటారా? చాలామంది ఇప్పుడు చూస్తూ ఉంటాం, మాకు ఇన్ని అప్పులు ఉన్నాయండి, అన్ని అప్పులు ఉన్నాయి. ఈఎంఐలు వేరు. బ్యాంకింగ్ మొబైల్ కొనుక్కున్నారు, ఏదో కారు కొనుక్కున్నారు, ఏవో కొనుక్కున్నారంటే మీకు డబ్బు ఉండి, మీకు ఉద్యోగం ఉంటే అది వెనకాల ఉండి ఈఎంఐ ఇస్తారు వాళ్ళు, లోన్ ఇస్తారు వాళ్ళు. అది పక్కన పెట్టేయండి. మీరు ఏదో అప్పు చేశారు బయట వాళ్ళ దగ్గర, మీరు నిద్రపోగలరా? వస్తాడు, నా డబ్బులు ఎప్పుడు ఇస్తామంటాడు టైంకి. ఇవ్వకపోతే మన మీద అసలు మీరు ఎంత గౌరవమైన పొజిషన్లో ఉన్నామండి, మీకు ఆ గౌరవం ఉండకుండా అందరి ముందు అందరూ చూస్తుండగానే గట్టి గట్టిగా మాట్లాడేసి వెళ్ళాడు అనుకోండి, ఎంత పరువు నష్టం అది. ఇంకా జరుగుతున్నాయి అలాంటివి పల్లెటూరుల్లోను, విలేజ్ ఈ టౌన్స్లోను. డబ్బు ఇస్తారు, పాపం వీళ్ళు అనుకోకుండా వడ్డీ ఇవ్వలేరు. వాళ్ళు వచ్చి ఇంటి మీదకి వచ్చి ఎప్పుడు ఇస్తావు, ఇదివరకు మీరు అన్న వ్యక్తే నువ్వు అని మాట్లాడతాడు. ఎంత బాధగా ఉంటుంది. ఇప్పుడు మేమైనా అంతే, కామెంట్స్లో రీసెంట్గానే ఏదో కామెంట్లో నువ్వు సోది ఎక్కువ చెప్పకు పాయింట్ చెప్పని ఎవడో పెట్టాడు మెసేజ్. వాడు చూడండి ఎలా పెట్టాడు వాడు, సోది ఎక్కువ చెప్పకు పాయింట్ చెప్పు అని పెట్టాడు వాడు. ఆడేదో నాకు బొడ్డు కోసి పేరు పెట్టినట్టు. అలాంటి సన్నాసులు ఉంటారు మనకి. మీరైనా అంతే, ఇప్పుడు డబ్బు తీసుకున్నారనుకోండి, పాప అనుకోని పరిస్థితులు ఇవ్వలేరు వడ్డీ. వస్తాడు, ఏం మాట్లాడతాడు, నువ్వు అని మాట్లాడతాడు. ఎంత ఇదిగా ఉంటుంది మీకు అప్పుడు. ఎవరికైనా అంతే కదండి, గౌరవం గౌరవమే కదా. అప్పుల బాధ, అప్పు ఇచ్చిన వాడే శత్రువు. కొంతమంది చెప్తూ ఉంటారు వాళ్ళ ఇల్లు యాక్సిడెంట్స్ ఎక్కువ అవుతున్నాయండి అని, అది అష్టమ స్థానము. కొంతమంది చెప్తూ ఉంటారు వాళ్ళకి డబ్బు నష్టం ఎక్కువ జరుగుతుంది అని, అది వ్యయస్థానము. అసలు వాటి మీద ఎవరి దృష్టి ఉండాలి అంటే నైసర్గిక శుభగ్రహం యొక్క గురు దృష్టి ఉండాలండి, అంతే. ఎప్పుడు కూడా దుస్థానాల మీద గురు దృష్టి కాకుండా ఇంకా ఏ గ్రహాల దృష్టి ఉండడం అనేది అంత మంచిది కాదు. అయ్యా మాకు రకరకాల గ్రహాల యొక్క దృష్టిలు పడ్డాయి, అది మంచిది కాదు. దాని మీద ఎక్కువ ఒత్తిడి పడుతుంది. అప్పుడు ఒక గురువు చూడడం అనేది చాలా మంచిది దుస్థానాన్ని. గురువు కూడా చూడట్లేదండి, ఇంకా చాలా హ్యాపీ. అసలు మీ యొక్క దుస్థానాన్ని ఏమీ చూడట్లేదండి, ప్రశాంతంగా ఉండొచ్చు మీరు. లేదు దుస్థానాన్ని కాస్త గురువు చూస్తున్నాడు, సేఫ్ జోన్లో ఉంటారు మీరు. అది తప్ప ఇంకా ఏమీ చూడకపోవడం అన్నది చాలా మంచిది. ఇది ఒకటి మేజర్ పాయింట్ గుర్తుంచుకోవాలి మీరు. తర్వాత మీ యొక్క దుస్థానాన్ని ముఖ్యంగా మీ లగ్నాధిపతి చూస్తున్నా, మీ పంచమాధిపతి చూస్తున్నా, మీ భాగ్యాధిపతి చూస్తున్నా చాలా మంచిది. గురువు చూడాలండి ఫస్ట్. గురువు చూడట్లేదు, అప్పుడు ఏం చూడాలి? మీ యొక్క లగ్నాధిపతి కానీ, పంచమాధిపతి కానీ, భాగ్యాధిపతి కానీ మీ యొక్క దుస్థానాన్ని చూడాలి. అప్పుడు ఆ స్థానానికి కాస్త నెగిటివిటీ తగ్గుతుంది, నెగిటివిటీ తగ్గుతుంది. అసలు ఏ గ్రహాలు చూడట్లేదండి మీ యొక్క దుస్థానాన్ని అనుకోండి, చాలా అదృష్టవంతులు మీరు, చాలా అదృష్టవంతులు. అర్థమైందండి? ఇది ఒకటి చాలా మేజర్ పాయింట్ గుర్తుంచుకోవాలి మీరు. తర్వాత మీ యొక్క దుస్థానాధిపతి, ఇప్పుడు దుస్థానాలు అయిపోయాయి, దుస్థానాధిపతి దగ్గరకు వద్దాం. మీ యొక్క దుస్థానాధిపతి ఎవరైతే ఉన్నారో అంటే షష్టమాధిపతి, అష్టమాధిపతి, వ్యయాధిపతులు, వీళ్ళు నీచం పట్టడం కూడా చాలా మంచిది. నీచత్వం ఉందనుకోండి, ఆ దుస్థానాధిపతి యొక్క నీచత్వం తగ్గిపోతుంది. అప్పుడు శత్రువుల బాధ ఉండదు, అప్పుల బాధలు ఉండవు, సడన్ ఇన్సిడెంట్స్ నెగిటివ్గా జరగవు, వాళ్ళకి డబ్బు లాస్ అన్నది జరగదు, ఎక్కువ అనారోగ్య సమస్యలు అన్న వెంటాడవు. ఇవన్నీ కూడా ఆ జాతకులకు ఉంటాయి. అందుకే దుస్థానాధిపతి ఎప్పుడూ కూడా నీచం పట్టడం కూడా చాలా మంచిది. ఇది ఒకటి మేజర్ పాయింట్ మీరు నోట్ చేసుకోవాలి.
అర్థమైందండి? తర్వాత మీ యొక్క దుస్థానాధిపతి ఎప్పుడూ కూడా ఒక లగ్నాధిపతిచే చూడబడ్డము, ఇందాక చెప్పాను కదా, పంచమాధిపతిచే చూడబడ్డము, భాగ్యాధిపతిచే చూడబడ్డము, అది ఎంత మంచిదో అదే సమయంలో ఇప్పుడు మీ జాతక చక్రంలో ఏదైనా ఒక గ్రహానికి షష్టమాధిపత్యం కానీ అష్టమాధిపత్యం కానీ వ్యయాధిపత్యం కానీ వచ్చిందనుకోండి, అలా షష్టమాధిపత్యము అష్టమాధిపత్యం వ్యయాధిపత్యం వచ్చినప్పుడు ఆ గ్రహాలు చతుర్థ సప్తమ రాజ్యస్థానాల్లో ఉండకూడదు. ఇది గుర్తుంచుకోండి. దుస్థానాధిపత్యం వచ్చిన గ్రహము చతుర్థంలో కానీ సప్తమ స్థానంలో కానీ రాజ్యస్థానంలో కానీ ఉండకూడదు. అది ఎప్పుడైతే ఉందో స్థానం పోర్ట్ఫోలియోస్ కోల్పోతారా జాతకులు. చతుర్థ స్థానంలో ఉంటే ఏంటండి మనకు తెలుసు కదా, మీ యొక్క ల్యాండెడ్ ప్రాపర్టీస్ అవ్వచ్చు, మీరు ఉంటున్న స్థలం దగ్గర నుంచి మీరుంటున్న మాతృభూమి మీ ఇల్లు అవ్వచ్చు, తల్లితో సత్సంబంధాలు అవ్వచ్చు, మీ యొక్క మాస్ ఫాలోయింగ్ అవ్వచ్చు, సమాజంలో మీకు గుర్తింపు అవ్వచ్చు, మీ ఎడ్యుకేషన్ అవ్వచ్చు చదువుకునే వాళ్ళైతే, ఇవన్నీ కూడా. సప్తమ స్థానం ఏంటి? మీ యొక్క పార్ట్నర్, అది లైఫ్ పార్ట్నర్ అవ్వచ్చు, బిజినెస్ పార్ట్నర్ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. మీ యొక్క బిజినెస్కి సంబంధించినంతా కూడా దెబ్బతింటుంది. రాజ్యస్థానం మీ యొక్క కెరియర్ నష్టపోతారా జాతకులు. అందుకే దుస్థానాధిపత్యం వచ్చిన గ్రహం ఏది కూడా చతుర్థ సప్తమ రాజ్యస్థానంలో ఉండకూడదు. ఇది ఒకటి గుర్తుంచుకోండి. ఎప్పుడూ కూడా అండి దుస్థానాధిపతులు దుస్థానాల్లో ఉండడము, దుస్థానాలను ఏ గ్రహాలు చూడకపోవడము ఇది చాలా మంచిది. దుస్థానాధిపతులు దుస్థానాల్లో ఉన్నారనుకోండి, దాన్ని విపరీత రాజయోగం అంటాం. రాజయోగం అవ్వచ్చు, విపరీత రాజయోగం అవ్వచ్చు, ప్రశాంతంగా ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే దుస్థానాధిపత్యాలు లేకుండా ఏ జాతకులు ఉండరు అసలు. ఖచ్చితంగా షష్టమాధిపత్యం, అష్టమాధిపత్యం, ఏ ఆధిపత్యాలు వస్తాయి కదా ఏదైనా గ్రహానికి, డ్యామ్ షూర్ రావాల్సింది. ఏ లగ్నం తీసుకున్నా మేషం నుండి మీనం వరకు వెళ్ళండి, ఖచ్చితంగా వస్తాయి. వాళ్ళు ఆ దుస్థానాల్లో ఉండడం చాలా మంచిది. లేదు గురువుచే చూడబడాలి, గురు దృష్టి చాలా మంచిది. అర్థమైందండి? లేదు అంటే కనుక మీరు వాళ్ళు ఈ దుస్థానాధిపతి దుస్థానంలో ఉండడం ఇది కూడా చాలా మంచిది. ఇలా దుస్థానాధిపత్యం వచ్చి కేంద్రాల్లో ఉన్నప్పుడు అండి, ఇప్పుడు నేను చెప్పాను కదా చతుర్థ సప్తమ రాజ్యస్థానంలో ఉన్నప్పుడు పోర్ట్ఫోలియోస్ కొంచెం దెబ్బతింటే ఆ స్థానం పాడవుతుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది కొంచెం డేంజర్ ఇలా ఉన్నప్పుడు. ఏమండి? తర్వాత ఇప్పుడు మీ యొక్క దుస్థానాన్ని కానీ దుస్థానాధిపతిని కానీ లగ్నాత్తు మనకి నైసర్గిక శుభులు, నైసర్గిక పాపగ్రహాలు, ఆధిపత్య శుభులు, ఆధిపత్య పాపగ్రహాలను ఉంటాయి. అందులో ఈ దుస్థానాలను కానీ దుస్థానాధిపతులను కానీ లగ్నాతు ఆధిపత్య పాపులు ఎవరైతే ఉంటారో, ఆధిపత్యం వహించే పాపగ్రహాలు అంటే తృతీయాధిపత్యము, షష్టమాధిపత్యము, లాభాధిపత్యము, ఇవన్నీ పాపాధిపత్యాలను తీసుకుంటాయి కదా. మీరు చూసుకోండి, మీ లగ్నాత్తు ఆధిపత్య పాపులు ఎవరయ్యారో చూసుకోండి మీ జాతక చక్రంలో. మరలా వాటి యొక్క దృష్టి చాలా మంచిది, దుస్థానాల మీద, దుస్థానాధిపతుల మీద చూడొచ్చు. ఇదొకటి చాలా నోటెడ్ పాయింట్, ఇది నోట్ అని చెప్పి రాసుకోండి కావాలంటే. అసలు ఏ గ్రహాలు ఎక్కువ చూడకూడదండి. ఇన్ కేసు పడితే దృష్టి ఇవి కొంచెం the best అనమాట, కొంచెం పర్వాలేదు. అందుకే ఎప్పుడూ కూడా జాతక చక్రంలో దుస్థానాలకి దుస్థానాధిపతులకి చాలా పెద్ద ప్లేస్మెంట్ ఉంటుందండి. చాలా జాగ్రత్తగా అనాలిసిస్ చేసుకుంటే వెళ్ళాలి వాటిని. మనము వాటి చాలా ప్రమాదకరం అండి అవి. అది నెగిటివ్గా చూస్తే, పాజిటివ్గా చూస్తే చాలా మంచి యోగాన్ని ఇచ్చే కూడా అవే. అవి అసలు ఎలా ఉన్నప్పుడు యోగాన్ని ఇస్తాయి, ఎలా ఉంటే యోగాన్ని ఇవ్వవు అన్నది తెలుసుకోవాలి ముందు. నా అనాలిసిస్ ప్రకారం, నా నాలెడ్జ్ ప్రకారం మీ యొక్క దుస్థానాలంటే ఏ గ్రహం చూడకుండా ఉండడం మంచిది. షష్టమ అష్టమ వ్యయస్థానాలని ఏ గ్రహం చూడకుండా ఉండడం చాలా మంచిది. ఉన్నాయండి కొన్ని జాతకాలు అలాగే నేను స్టడీ చేశాను, వాళ్ళ లైఫ్ చాలా ఎక్సలెంట్గా ఉంది. లేదండి అనుకున్నప్పుడు కనీసం మీ దుస్థానాన్ని నైసర్గిక శుభగ్రహం అయిన గురువు చూడాలి, అది ఫార్ బెటర్, కొంచెం బెటర్ అది అంతే. అసలు ఏ గ్రహాలు చూడకపోతే ఎక్స్ట్రాడినరీ జాతకం. గురువు చూస్తున్నాడు, ఎక్సలెంట్. ఇంకా రకరకాల గ్రహాలు చూసేస్తున్నాయి, అక్కడ ఇబ్బంది. దుస్థానాన్ని ఎక్కువ చూడడం వల్ల ఇబ్బంది ఏమండి. తర్వాత దుస్థానాధిపతులని అంతే, ఏ గ్రహం చూడకపోవడం చాలా మంచిది. లేదు గురువు చూడాలి అంతే, ఎక్కువ గ్రహాలు చూడకూడదు, ఎక్కువ గ్రహాలు చూడకూడదు. ఉదాహరణకి మీ దుస్థానాధిపతిని చూడండి, ఏమైనా 3 గ్రహాలు కలిసి ఉండి సప్తమ దృష్టిలో చూస్తున్నా, ఎక్కువ మరి సప్తమ దృష్టే కదా ఉంటుంది. 4 గ్రహాలు కలిసి ఉంటాయి కొంతమందికి, 5 గ్రహాలు కలిసి ఉంటాయి, పంచగ్రహం కూటమి, షష్టగ్రహ కూటమి అంటూ ఉంటాం. ఖచ్చితంగా దాని ఆపోజిట్లో ఏమైనా ఈ దుస్థానాధిపతి పడింది అనుకోండి, అంటే అన్ని గ్రహాల యొక్క దృష్టి దాని మీద ఉంటుంది చూడండి. అక్కడ గురువు ఉంటే పర్లేదు, గురువు లేకుండా ఉంటే చాలా ఇబ్బంది ఉంటుంది. గురు దృష్టి ఉండి మిగతా గ్రహాల దృష్టిలో ఏం పడినా పర్వాలేదు, కానీ ఏదేమైనప్పటికీ అన్ని గ్రహాల యొక్క దృష్టి దుస్థానం మీద, దుస్థానాధిపతుల మీద ఉండకూడదు. ఇది చాలా మేజర్ పాయింట్. ఇక ఎవరికైతే మీ యొక్క దుస్థానాల మీద లేదా మీ దుస్థానాధిపతుల మీద ఎక్కువ గ్రహాల యొక్క దృష్టి ఉండి మీకు ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుందో, మీకు లగ్నాత్తు షష్టమ అష్టమ వ్యయాధిపత్యం తీసుకుని అవి చతుర్థ సప్తమ రాజ్యస్థానాల్లో ఉండడం జరిగిందో ఆ గ్రహాలు, విపరీత రాజయోగంలో ఉంటే వెరీ హ్యాపీ, లేకుండా ఉన్నప్పుడు చెప్తున్నాను. ఇలా ఎవరికైతే ఉందో, ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, ఇందాక నేను చెప్పిన బాధలంతా కూడా ఇబ్బంది పడుతున్నారు, ఆ బాధల నుండి బయటపడటానికి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ముఖ్యంగా ఆ జాతకులు యథాశక్తిగా మహాలక్ష్మి అమ్మవారిని పూజించాలి. ఎలా పూజించాలి అమ్మవారిని? మహాలక్ష్మి అమ్మవారిని ప్రతి శుక్రవారము కూడా ఆ అమ్మవారి ఫోటోకి ఏవైనా సరే మీరు పసుపు రంగు పూలమాల వెయ్యాలి. పసుపు రంగు పూలమాల వేసి ఒకే ఒక బియ్యపిండితో ప్రమిద చేసి అందులో నెయ్యి పోసి 3 ఒత్తులు వేసి దీపారాధన చేసి మహాలక్ష్మి అష్టకాన్ని కానీ లక్ష్మీ అష్టోత్తరాన్ని కానీ చదువుకొని, మహాలక్ష్మి అష్టకాన్ని కానీ లక్ష్మీ అష్టోత్తరాన్ని కానీ చదువుకొని సగ్గుబియ్య పాయసం నైవేద్యంగా పెట్టి నెయ్యి పోసి పెట్టాలండి సగ్గుబియ్య పాయసము. ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వారు ఒక్కరూ స్వీకరించాలి. ఇంట్లో ఇంకా ఉన్నారు అలా ఇబ్బందులు పడుతున్నారు, వాళ్ళు కూడా స్వీకరించవచ్చు. ఈ ప్రసాదం బయట వాళ్ళకి అస్సలు ఇవ్వకూడదు. మీ ఇంట్లో ఎవరైనా తినండి పర్వాలేదు, మీరు ఒకళ్ళు తినలేకపోతే బయట మీ రక్త సంబంధీకులు, మీ కుటుంబ సభ్యులు కాకుండా బంధువులైనా సరే ఇవ్వద్దు. వచ్చారనుకోండి ఇవ్వకండి, మొహమాటం ఏం లేదు ఇందులో. ఇలా ప్రతి శుక్రవారము చేయండి. ఎన్ని శుక్రవారాలు చేయాలి? 36 శుక్రవారాలు చేయండి. మీకు చాలా పాజిటివ్ రిజల్ట్స్ వస్తాయని చెప్పుకోవచ్చు. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ వేలు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.